ఈ మూర్ఖత గల ఆత్మ అనేది ఇంగ్లీష్లో ఎలా ఉందంటే ఏ spirit of confusion అని ఉంది. మూర్ఖత గల ఆత్మ ఇంగ్లీష్లో ఏ spirit of confusion అంటే మూర్ఖులైన వారు ఎప్పుడు ఎట్టుంటారు? కన్ఫ్యూజన్లో ఉంటారు. కన్ఫ్యూజన్లో ఉంటారన్నమాట. జాగ్రత్తగా మనం ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. మనం జాగ్రత్త పడాలి. మనల్ని గందరగోళంలోకి నెట్టే ఒక దురాత్మ పనిచేస్తుంది. మనుషులను గందరగోళంలోనికి నెట్టే ఒక దురాత్మ పనిచేస్తుంది. అందుకనే దేవుడు ఆ గందరగోళంలో నుంచి బయటకు రమ్మన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. దేవుని ఉద్దేశం ఏంటంటే గందరగోళం నుంచి బయటకు రావాలి. గందరగోళంలో ఒక వ్యక్తి ఉన్నాడు అంటే, లేక స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా ఒక వ్యక్తి ఉన్నారంటే ఆ వ్యక్తులు మూర్ఖపు ఆత్మ కలిగిన ఉన్నారు అని అర్థం. మూర్ఖపు ఆత్మ నేను చెప్తున్నాను ఎందుక ఎందుకంటే మన మూలవాక్యం ఏం చదువుకున్నాం? మూర్ఖత గల ఆత్మ, ఏ spirit of confusion. బబులోను అంటే అర్థం ఏంటి? గందరగోళం. చాలాసార్లు మనకు చెప్పు మనం చెప్పుకున్నాం. దేవుడు బబులోను నుంచి బయటకు రమ్మంటున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. బబులోనులో నుంచి బయటకు రావాలి. దేవుడు మనుషులను గందరగోళానికి, కన్ఫ్యూజన్కి గురి చేసేవాడు కాదు. ఆయన ఎప్పుడూ మనుషులకు స్పష్టత ఇవ్వాలనే చూస్తాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఏం చేస్తాడు? దురాత్మ ఏం చేస్తుంది? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు? దురాత్మ ఏం చేస్తుందో మనం స్పష్టంగా చూడాలి. దురాత్మ ఏం చేస్తుంది? కన్ఫ్యూజన్లోనికి మనిషిని నెడుతుంది. అందుకని వాడు ఆది నుంచి వాడు వాడి సాతానుగాడి పేరేంటో ప్రకటన గ్రంథంలో చాలా అద్భుతంగా రాశాడు. వాడి పేర్లు కొన్ని. ఆది మహాఘట సర్పము అన్నాడు. సాతానుగాడి పేరేంటి? ఆది మహాఘట సర్పము. యేసుక్రీస్తు ఆది సంభూతుడైనట్లుగా వాడు ఆది సర్పం. ఆది అంటే మొదటిగా వాడి ఆది మహాఘట సర్పము. వాడు మొదటి నుంచి అది పొజిషను. అందుకనే ఆ ఆ ఆది కాండం స్టార్టింగ్లో మనం చదువుతాం, వాడు పాములో సర్పమేగా వచ్చింది. అవ్వ దగ్గరికి ఎవరు వచ్చారు? గుర్రం వచ్చిందా? గాడిద వచ్చిందా? ఎవరు వచ్చారు? సర్పం వచ్చింది. వచ్చేమంది, ఇది నిజమా?
అంటే అర్థం ఏంటి? కన్ఫ్యూజన్లోనికి నెట్టడం అన్నమాట. ఇది నిజమా? దేవుడి పండు తినొద్దన్నాడా? నువ్వు తింటే అసలు ఏమవుతుందో తెలుసా అంటే మనిషిని కన్ఫ్యూజన్లోనికి నెట్టే పరిస్థితి వాడిదైతే, దేవుడి పరిస్థితి ఏమో మనిషిని కన్ఫ్యూజన్లో నుంచి బయటకు తీసుకొని వచ్చి ఒక స్పష్టతనివ్వటం దేవుని ఉద్దేశం. దేవుని నామానికి స్తోత్రం. కన్ఫ్యూజన్లో నెట్టడం వాడి ఉద్దేశం. కన్ఫ్యూజన్లో ఉండకూడదు, ఒక స్పష్టమైన అవగాహన. అందుకనే నేను ఏ విషయమైనా స్పష్టంగా చెప్పటానికి ప్రయత్నం చేసేది అందుకే. మీరు నమ్మాలి, ఒకటే ఒకటే నమ్మాలా, రెండు నమ్మితే కుదరదు, రెండు నమ్మితే కుదరదు. ఒకటే ఏదో ఒకటే నిజం, రెండు ఎట్ నిజం అవుతాయి? రెండు ప్లస్ రెండు నాలుగు అనేది నిజం, రెండు ప్లస్ ఐదు is equal నాలుగు అనేది అబద్ధం. ఆ రెండు ఏదైనా లెక్కలేండి, రెండింటిని నమ్ముతానంటే కుదిరిద్దా? ఒకటే నమ్మాలా, స్పష్టత ఉండాలి. స్పష్టతలు ఉన్నాయా లేవా? ఉన్నాయి అనే స్పష్టత నీకు ఉండాలి. దేవుడు బాగు చేస్తాడా చేయడా అనే విషయం ఉంటే నీకు బాగు చేస్తాడనే నమ్మకం ఉండాలి, స్పష్టత. సాతానుగాడు ఏం చేస్తాడంటే కన్ఫ్యూజన్లో నెడతాడు. చాలామంది ఈనాడు ఒక విచారకరమైన విషయాన్ని చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. చాలామంది బోధకులు మనుషులకు స్పష్టతనివ్వట్లేదు. ఇప్పుడు చెబుతున్నారు ఊరక మామూలుగా, ఇది ఉందండి, ఈ అభిప్రాయం ఉంది, ఈ అభిప్రాయం ఉంది, ఈ అభిప్రాయం ఉంది, ఇక మీరే తెలుసుకోండి. మరి మరి ఎట్లా వాళ్ళకి స్పష్టతను ఎలా ఇస్తారు? స్పష్టతలోనికి తీసుకురావటం, మనిషిని స్పష్టతలోనికి తీసుకొని రావటం అనేది దేవుని కార్యము. దేవుని నామానికి స్తోత్రం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. పద్నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. మొదటి కొరింథీ పద్నాలుగు ముప్పై మూడు.
దేవుడు సమాధానమునకే కర్తగాని
దేవుడు సమాధానమునకే కర్త గాని అల్లరికి కర్త కాదు.
అల్లరికి కర్త.
నేను చాలాసార్లు ఈ వచనాన్ని చెప్పాను. అల్లరి అనేది ఇంగ్లీష్లో ఎలా ట్రాన్స్లేట్ చేయబడింది? Confusion. God is not the author of confusion. ఇంగ్లీష్లో ఇలాగ ఉంది, దేవుడు అల్లరికి కర్త కాదు. ఇంగ్లీష్లో ఎలా ఉంది? నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే కన్ఫ్యూజన్ చేసే ఆత్మ ఒకటి ఉంది, మనిషిని కన్ఫ్యూజన్లోనికి నెట్టే ఆత్మ ఉంది. ఆ ఆత్మ పేరు తెలుగులో ఏమని రాశాడు? మూర్ఖతగల ఆత్మ అని రాశాడు. ఇక్కడ ఉంది, ఏమనుంది? దేవుడు సమాధానమునకే కర్త కానీ అల్లరికి కర్త కాదు. కేజేవి వర్షన్లో మీ దగ్గర ఇంగ్లీష్ బైబిల్ ఉంటే ఇప్పుడే చూడండి. God is not the author of confusion అంటే ఏంటి? దేవుడు గందరగోళానికి రచయిత కాదు.
ఆథర్ అంటే రచయిత. ఆ గందరగోళాన్ని రచించింది దేవుడు కాదు. గందరగోళాన్ని రచించింది ఆ కావ్య ఆ కావ్యాన్ని రాసినోడు వేరుగున్నాడు, వాడే సాతాను. అందుకనే వాడు ఆది మహాఘట సర్పము, ఎర్రని ఘట సర్పము. మనం అనుకుంటున్నాం, మన సినిమాల్లో చూపించినట్టుగా మనం అనుకుంటున్నాము సాతాను అనేవాడు వాడు కొమ్ములు వేసుకొని చాలా నల్లగా అని చూపిస్తూ ఉంటాడు. అంటే మనకు అర్థం కావటం కోసం వాళ్ళని తప్పేం కాదు చూపిస్తుంటారు. కానీ వాస్తవానికి వాడు చాలా అందగాడు. వాడు అందంగా నిన్ను మోసం చేస్తాడు, అది పాయింట్. వాడు మంచి మాటలతో నిన్ను మోసం చేస్తాడు. వాడిని చూస్తేనబ్బా వీడి మాటలు వినాలి అనిపించేటట్లుగా ఆకర్షణీయమైన రూపము, ఆకర్షణీయమైన మాటలు, ఆకర్షణీయం. అందుకని మీరు చూడండి, కొంతమంది మాట్లాడుతుంటే అసలు మాటలు వినాలనిపిస్తూ ఉంటుంది, భలే భలే మాట్లాడుతున్నారు వీళ్ళు అనే. కొంతమంది అసలు చాలా వాయిస్ వాళ్ళ వాయిస్ బాగుంది, వాళ్ళ వాయిస్ చాలా బాగుంది అనేవాళ్ళు మీరు మీరే ఉంటారుగా. అసలు అది కాదు మనకు కావాల్సింది. పౌలు ఒక మాట అన్నాడు, జాగ్రత్తగా వినండి. నేను వాక్చాతుర్యముతోనైనను జ్ఞానాతిశయముతోనైనను ఏమీ బోధించలేదు అన్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. పౌలు టాకెటివ్ పర్సన్ కాదు. మనుషులను ఆకర్ ఆకర్షించే ఒక మాట తీరు కలిగిన వ్యక్తి ఏం కాదు పౌలు. ఆకర్షించే రూపం కలిగిన వ్యక్తి కూడా కాదు. కానీ చాలా ప్రభావవంతంగా ప్రభువు వాక్యాన్ని స్పష్టంగా బోధించాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును. మనం నేర్చుకోవాల్సింది ఇదే, ఇతరులకు నేర్పించాల్సింది కూడా ఇదే. మీరు ఫ్యూచర్లో మీరందరూ బోధకులుగా ఉండాలి. దేవుని నామానికి స్తోత్రం. ఇది నా ఆశ.